అర్హులందరికీ ఆరు గ్యారంటీలు అందుతాయన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎలాంటి పైరవీలు లేకుండా ప్రజా పాలనలో ఆరు గ్యారంటీలకు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ఖైరతాబాద్లోని ప్రజా పాలనను ప్రారంభించిన పొన్నం గత ప్రభుత్వ పాలనలో జనం విసిగిపోయారన్నారు. కాంగ్రెస్ పాలనలో తమ ఆంక్షలు నెరవేరుతాయని ప్రజలు నమ్ముతున్నారన్నారు. అందుకు తగ్గట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ప్రజలకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. వారి దగ్గర ఏమైనా ఆధారాలున్నా ఏం లేకున్నా నిరభ్యంతరంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. అధికారులను కూడా కోరుతున్నాం, ఎక్కడ కూడా అభ్యంతరాలు అవంతరాలు లేకుండా వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఉంటే అడగండి, లేకుంటే అప్లికేషన్ మాత్రం రిసీవ్ చేసుకునేటువంటి విధంగా అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోమని చెప్పి కోరుతున్నాం. ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ ఫార్మెట్ ఉంది. ఇది కాక మీకు వ్యక్తిగతంగా కావచ్చు, ఆ యొక్క వాడలో కావచ్చు, లేకపోతే ఆ యొక్క సొసైటీలో ఆ స్లమ్స్లో ఉండబడేటువంటి ఇతరత్ర సమస్యలకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ఉంటుంది. కాబట్టి ఆ కౌంటర్ మీద కూడా మీ సమస్యల్ని రిజిస్ట్రేషన్ ఒక కాగితం మీద రాసి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటే మాట, ఇది ప్రభు ప్రజలు గత పది సంవత్సరాలుగా పాలించినటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో మార్పు అనివార్యం. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక పార్టీలు అనేక సంవత్సరాలు పరిపాలించినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినారు. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పట్ల ప్రజలకు ఒక ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్షకు అనుగుణంగా ప్రజల పాలన, ప్రభుత్వం ప్రజల దగ్గరకు అనేటువంటి ఒక ఓపెన్ మైండ్ తోటి ఉండేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం తీసుకుంది. ఆరు గ్యారంటీలు అమలు చేసే బాధ్యతగా తీసుకొని మొన్నటి శాసనసభలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని యావత్ తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడంతో పాటుగా వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలకు ఎక్కడ ఆటంకం లేదు, ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుంది, చెప్పిన మాట అన్ని అమలైతే అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క సమాచారాన్ని తీసుకుంటా ఉన్నారు. దీనికి ఎవరు పైరవి చేయాల్సిందో లేకపోతే ఇంకొక మిడిల్ మ్యాన్ అవసరం లేదు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పెన్షన్ ఎన్హాన్స్మెంట్ కావచ్చు, నూతన పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అప్లికేషన్ ఫామ్ లోపల అది ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ముఖ్యంగా హైదరాబాద్లో విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఆరు వందల కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఎక్కడ కూడా జనం కనబడకుండా నిరంతరంగా ఈ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జరుగుతుంది. కాబట్టి ఒత్తిడి అటు అప్లికేషన్ తీసుకునే వాళ్ళ దగ్గర కానీ అప్లికేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం అనేటువంటి భావన లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అధికార యంత్రాంగం అంతా.
ఇచ్చిన హామీ ప్రకారం వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేయాలన్నారు Khairatabad B R S M L A Danam Nagender. B R S party తరపున తమ సహకారం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఖైరతాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ విజయలక్ష్మి పాల్గొన్నారు.
బస్తీల వారీగా అంటే ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళాలని, ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని వాళ్ళ పరిష్కార వాళ్ళ సమస్యల్ని పరిష్కార మార్గాన్ని ఇక్కడే వారికి చూపాలన్నటువంటి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు ఈ ప్రభుత్వాన్ని, మా చిరకాల మిత్రుడైనటువంటి పొన్నం ప్రభాకర్ గారికి మొట్టమొదటిసారిగా మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఖైరతాబాద్ నియోజకవర్గంకి వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను స్వాగతం పలుకుతూ, ఈ ప్రజాపాలన కార్యక్రమంలో తలపెట్టేటువంటి కార్యక్రమాలు ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానికి మా తరఫున పూర్తి సంపూర్ణమైనటువంటి సహకారం కూడా ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జిహెచ్ఎంసి పూర్తి స్థాయి లోపల కూడా అంద మీ ప్రభుత్వంకి వచ్చే ఈ ఈ కొత్త ప్రభుత్వంకి ఫుల్ సహకారం ఉంటుంది అనేసి నేను మొన్ననే వాళ్ళకి చెప్పాను. నా తరఫు నుంచి కానివ్వండి, మా జిహెచ్ఎంసి స్టాఫ్ తరఫు నుంచి కానీ, ఎందుకంటే సెడ్ అండ్ డన్ ఇది ఒక ప్రజల లోపలికి వెళ్ళే ప్రోగ్రామ్స్, ఇవి ఒక మంచి ప్రోగ్రామ్. సో అందరం కూడా సహకరిస్తేనే ఇది సక్సెస్ఫుల్ అవుతుంది అని మేము అనుకుంటున్నాము. అందుకని అన్న ఏది ఉన్నా సరే, ఏ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా ఇది ప్రజల లోపలికి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా, ఈ స్కీమ్స్ అన్నీ కూడా పోవాలనేసి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవ్వాలనేసి ఏదైతే కొన్ని మాకు డౌట్స్ ఉన్నాయో అవి కొన్ని క్లియర్ చేసేస్తే అవి మేము తప్పకుండా మా కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని ముందు ముందుకు తీసుకెళ్తారనేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఈ ఆరు గ్యారంటీ పథకాలు మనం ఇంటింటికి తీసుకొని వెళ్తామని ఎలాగైతే ముందు చెప్పామో అదేవిధంగా ఈరోజు ప్రతి గడపకు తీసుకొని రావడం సంతోషకరంగా ఉంది. ఇందులో మెయిన్ భాగం మనం రిజిస్ట్రేషన్, ఎవరికి కూడా కన్ఫ్యూజన్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా అర్హులు, ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతుందని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు ఏదైతే సందేశం ఇచ్చారో ఎక్కడ ఉన్నా కానీ అసలైన అర్హులు వాళ్ళని తీసుకొచ్చి ఎన్రోల్మెంట్ చేయించి వాళ్ళకి ఆ పథకాలు అందించే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని అధికారులు అదేవిధంగా నాయకులు అందరు కూడా తీసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరు సహకరించాలని, అదేవిధంగా ఇందులో పొందుపరిచిన అన్నీ కాకుండా రేషన్ కార్డులది, ఎందుకంటే రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా అందరికీ అందుతుంది ఒక నమ్మకం ఉన్నది కాబట్టి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ that ఏదన్నా ఉన్నా కానీ రేషన్ కార్డు మెయిన్ కాబట్టి దాన్ని కూడా కన్సిడర్ చేసి అందరికీ అర్హులకు రేషన్ కార్డు ఇచ్చి ఇవన్నీ కూడా అందజేయించాలని కోరుకుంటున్నాము. హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ సక్సెస్ఫుల్గా చేయగలుగుతామనే నమ్మకం, దశల వారీగా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయని మేము నమ్ముతా ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ఫస్ట్ టైం వచ్చిన మంత్రి గారికి ఖైరతాబాద్ నియోజకవర్గ డెవలప్మెంట్కి ప్రతిదానికి కూడా సహకరిస్తారని, మా వెంబడి ఉండి ముందుకు నడుపుతారని ఒక నమ్మకంతో ఈ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరి సహకారం ఉంటుందని.
అందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఏ మంచి ఉద్దేశంతో ఈ ఆరు గ్యారంటీ కార్డులు ప్రజలకు వస్తాయో దాంతో ప్రజలందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మనం అందరం కలిసి ఈ వంద రోజుల లోపట ఈ ఆరు గ్యారంటీ కార్డులు వాళ్ళకి చేరే విధంగా మనం అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.